నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో తపస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో వందే మాతరం నూట యాభై సంవత్సరాల వేడుకలను దేశభక్తి ఉత్సాహంతో ఘనంగా నిర్వహించారు. అంతేకాకుండా విద్యార్థులు అంతా అద్భుతంగా వందే మాతరం నూట యాభై అక్షరాలు నేల మీద ఆకారంలో కూర్చుని దేశభక్తిని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సత్యనారాయణ మినిమల్ మేడం ఆధ్వర్యంలో డైరెక్టర్ బుద్ధాన సురేష్ మార్గదర్శకత్వంలో విజయవంతంగా నిర్వహించారు.
Order! Salute! Order! Salute! National Up! Down! Up! Down! Up! Down! Up! Down! Up! Down! Up! Down! Up!
Sujalaam సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని.
పోలవరం టీడీపీ నేత రాష్ట్ర టైగర్ చైర్మన్ బోరగం శ్రీనివాసులు మాట్లాడుతూ నివాసం వద్ద గ్రీవెన్స్ సమావేశం శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పార్టీ కార్యాలయంలో ప్రజలు తమ సీఎంఆర్ఎఫ్ ఫైల్ ప్రజా సమస్యలను లిఖితపూర్వకంగా సమర్పించాలని, స్వీకరించిన దరఖాస్తులను జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు మరియు రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లే విధంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మనేపల్లి బాలకొండ అని పిలువబడే మంగిన వెంకటరమణ పాల్గొనడం జరిగింది.
శాఖ బండి ఎక్కాం కాబట్టి ఇక్కడ రాంబాబు.
ఈ రోజున గ్రీవెన్సెస్ డే సందర్భంగా పోలవరంలోని పోలవరం మండలంలోని మొత్తం నియోజకవర్గం మొత్తం మీద కలిపి ఇక్కడ గ్రీవెన్స్ తీసుకోవడం జరుగుతుంది. నా పోలవరం నియోజకవర్గంలోని ఏడు మండలాల్లోని రోజుకు మండలం, అంటే వారానికి ఒక మండలం. ఈ శుక్రవారం పోలవరం మండలం, వచ్చే శుక్రవారం బుట్టాయగూడెం మండలం, అలాగే వేరే వేరే మండలాలను చేసి ప్రజల ఫిర్యాదులు తీసుకొని వాటిని పరిష్కరించే దిశగా ప్రయాణం ప్రయాణం చేస్తాం. ఈ రోజున ఇక్కడ వచ్చినటువంటి ఫిర్యాదులను అన్నింటినీ కూడా క్రోడీకరించి సంబంధిత డిపార్ట్మెంట్ వారికి పంపడం జరుగుతుంది. పరిష్కారం చేయవలసిందిగా అందరినీ కోరడం జరుగుతుంది. కాబట్టి ఇదే పద్ధతిన ప్రతి వారం ప్రతి శుక్రవారం నాడు.
ఏలూరు జిల్లా పోలవరం మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ సింకుర వెంకటరెడ్డి పుట్టినరోజు సందర్భంగా మండల పరిషత్ సిబ్బంది ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో M P D O C H Srinivas Babu, deputy M P D O Ravikumar, A P O Venkateswararao, panchayat సెక్రటరీలు యు రాజారావు, తాతి విజయకుమారి మరియు మండలంలోని పంచాయతీ సెక్రటరీ ఎన్ఆర్జీఎస్ సిబ్బంది పాల్గొని ఎంపీపీకి శుభాకాంక్షలు తెలియజేశారు.
దివ్య ఆశీస్సులు మీ అందరూ. నాకంటే చిన్నవాళ్ళు ఇక్కడ ఉన్నవాళ్ళు అందరూ నాకంటే పెద్దలు అవ్వలేదు. అంచేత మీ అందరికీ కూడా నా దివ్య ఆశీస్సులు తెలుపుకుంటున్నాను. చాలా సంతోషం. పెట్టండి, బయట పెట్టండి.
మేము కొడితే పగిలిపోతే సెల్లు.
ఎవరు నువ్వా?
Happy birthday to you.
అంటే మరి ఇంకా లోపలికి వెళ్ళండి.
రే
మీరు అటేలండి.
పెన్ను
అటేలండి.
సెల్లు పెట్టి బాగుంటుంది. సెల్లకు బదులు సెల్లే పెట్టారు. ఇద్దరు కలిపి పెట్టింది. ఇద్దరు ఒకసారి పెట్టారు. ఎలా చూడ
అని నువ్వు అటు వచ్చాను.
శేఖరు శేఖరు వెనక్కి వెళ్ళి మేడం గారిని ముందుకు రా.
ఏలూరు జిల్లా ఇరవై మూడో మహాసభ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం శనివారం ఉదయం పది గంటల నుంచి జంగారెడ్డిగూడెం రోటరీ క్లబ్ హాల్లో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అన్ని మండలాల నుండి గ్రీవెన్స్ ఫీల్డ్ హైవే ఇతర భూ నిర్వాసిత రైతుల సమస్యలపైన పంటల రైతులు ఘనంగా జరుపుతాయని ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు, జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ తెలిపారు.
సమస్యలను రైతాంగ సమస్యలను పూర్తి చేయాలి. చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలి. చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పరిష్కరించాలి. అన్ని పంటల రైతుల సమస్యలను అమలు చేయాలి. స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. రేపు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా మహాసభ జంగారెడ్డిగూడెంలో నిర్వహిస్తా ఉన్నాం. జంగారెడ్డిగూడెంలోని రోటరీ క్లబ్ హాలులో ఉదయం పది గంటలకి మహాసభ ప్రారంభమవుతుంది. ఈ మహాసభకి రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య గారు, అట్లాగే రాష్ట్ర సీనియర్ నాయకులు why Keshavarao గారు, జిల్లా వ్యాప్తంగా రైతు ప్రతినిధులు ఈ మహాసభలో పాల్గొంటా ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల నుంచి కూడా దాదాపు రెండు వందల మంది ప్రతినిధుల్ని మహాసభకు ఆహ్వానించాము. కాబట్టి అన్ని పంటల రైతుల్ని ఈ మహాసభలో పాల్గొనే విధంగా ఆహ్వానించడం జరిగింది. ఈ మహాసభలో అన్ని పంటల యొక్క రైతుల సమస్యలు చర్చించడం జరుగుతూ ప్రధానంగా సాగునీటి ప్రాజెక్టులు చింతలపూడి ఎత్తిపోతల పథకం కానీ, పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల సమస్య కానీ, అలాగే గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతుల సమస్యలు కానీ, వివిధ పంటలు ఆయిల్ పామ్ కానీ, కోకో, కొబ్బరి, పొగాకు, ధాన్యం, ఆ పత్తి, మిర్చి, ఇట్లా అన్ని పంటల రైతుల సమస్యలు కూడా ఈ మహాసభ చర్చించి పలు తీర్మానాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మహాసభను విజయవంతం చేయాల్సిందిగా రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే అన్ని పంటల రైతుల్ని మహాసభకు ఆహ్వానించాము. కాబట్టి మహాసభల్లో ఈ తీర్మానాలు చేయడంతో పాటు భవిష్యత్తు కార్యాచరణ కూడా నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆ జిల్లా ఇరవై మూడవ మహాసభల్ని విజయవంతం చేయాల్సిందిగా రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం బొర్రంపాలెం గ్రామ సచివాలయం టు ఏరియా కొత్తపేటలో గత ఐదు నెలల నుంచి విద్యుత్ ద్వీపాలు లేక రాత్రి సమయంలో బయటకు రావాలంటే అనేక విషసర్పాలు నడిచే క్రమంలో భయాందోళనకు గురి చేస్తున్నాయని అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.